రాష్ట్ర వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారాన్ని కోరుతూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టులు రాష్ట్ర పిలుపు మేరకు మంగళవారం గుమ్మలక్ష్మీపురంలో రాష్ట్ర వ్యాప్త డిమాండ్స్ డే సందర్భంగా ఏజెన్సీ ప్రెస్ క్లబ్ సభ్యులు మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని వర్కింగ్ జర్నలిస్టులకు తక్షణమే కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని, రాష్ట్ర జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసే అక్రిడేషన్ కమిటీల్లో జర్నలిస్టుల యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలి అన్నారు. వర్కింగ్ జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ను మరింత ప్రభావవంతంగా అమలు చేయాలని, ఇందులో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి ప్రత్యేక పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తిరిగి ప్రారంభించాలని, గతంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను అందజేయాలని కోరారు. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న పాత్రికేయుల పింఛను పథకాన్ని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. వర్కింగ్ జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వ సహకారం ఉండాలని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎస్ శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు ప్రేమానంద్, కార్యదర్శి బేతకుమార్, క్లబ్ సభ్యులు శ్రీను, ఎం నాని, కె రాజా, శంకర్రావు, వెంకట్రావు, కిషోర్, కిరణ్, రవి, రాజు తదితరులు పాల్గొన్నారు.
విలేకరుల డిమాండ్స్ డే ఆగస్టు ఐదో తేదీన. మాకు ముఖ్యంగా ప్రతి ఏడాది కూడా డిసెంబర్ కల్లా అక్రిడేషన్స్ మాకు మంజూరు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈ ఏడాది.